సింగరాయకొండలో తాళాలు వేస్తున్న ఇంటిని టార్గెట్ చేస్తూ దొంగలు రెచ్చిపోయారు. సింగరాయకొండలోని ఇస్లాంపేటలో నివాసం ఉంటున్న షేక్ రఫీ ఇంటి తాళాలు పగలగొట్టి ఇంటిలో ఉన్న లక్ష ఇరవై వేల రూపాయల నగదు, వెండి వస్తువులను దోచుకు రెచ్చిపోయారు. సింగరాయకొండలోని ఇస్లాంపేటలో నివాసం ఉంటున్న షేక్ రఫీ ఇంటి తాళాలు పగలగొట్టి ఇంటిలో ఉన్న లక్ష ఇరవై వేల రూపాయల నగదు, వెండి వస్తువులను దోచుకెళ్లారు దొంగలు. ఇంటి యజమాని మొహరం పండుగ సందర్భంగా తమ అత్తగారింటికి వెళ్లి ఈ రోజు ఉదయం వచ్చి చూడగా దొంగతనం జరిగి ఉండడాన్ని గమనించి పోలీసులకు సమాచారం ఇచ్చారు. బాధితుడు ఫిర్యాదు మేరకు సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు క్లూస్ టీం మరియు డాగ్ స్క్వాడ్ ని పిలిపించి విచారణ చేపట్టారు.
నేను
పేద విద్యార్థులు జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలని ముఖ్యమంత్రి యొక్క ముఖ్య ఉద్దేశమని ఆయన అన్నారు. ప్రభుత్వ విద్యార్థులకు కావలసిన అన్ని సౌకర్యాలు అందించి విద్యార్థులు బాగా చదివి జీవితంలో స్థిరపడాలని మంత్రి తెలిపారు. కొండపి నియోజకవర్గ జరుగుమల్లి మండలం కె బిట్రగుంటలోని కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలలో తల్లిదండ్రుల, ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశంలో రాష్ట్ర మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి పాల్గొన్నారు. ముందుగా రాష్ట్ర మంత్రిని ఉపాధ్యాయులు, పిల్లలు ఘన స్వాగతం పలికారు. అనంతరం విద్యార్థులతో కలిసి రాష్ట్ర స్వామి పాఠశాల ప్రాంగణంలో మొక్కలు నాటడం జరిగింది. ఈ సందర్భంగా మంత్రి స్వామి మాట్లాడుతూ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ విప్లవాత్మక మార్పులు శ్రీకారం చుట్టారని మంత్రి అన్నారు. అంతేకాకుండా పేద విద్యార్థులు జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విద్యార్థులకు కావలసిన అన్ని సౌకర్యాలను కల్పించడంలో పాటు అన్ని అవకాశాలు విద్యార్థులకు బాగా చదివి జీవితంలో స్థిరపడే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏర్పాట్లు చేస్తున్నారని ఆయన అన్నారు.
సమావేశం జరుగుతా ఉంది. దీనికి ఇంగ్లీష్ లో mega P T M, parents teachers meeting జరుగుతూ ఉంది. ఇది గవర్నమెంట్ స్కూల్స్, రెసిడెన్షియల్ స్కూల్స్, అదేవిధంగా ప్రైవేట్ స్కూల్స్ కూడా జరుగుతుంది. ఈ రాష్ట్రంలో ఒక పెద్ద ప్రపంచ రికార్డు సృష్టించబోతున్నారు మీరు అందరూ కూడా. పెద్ద రికార్డు అనేది ఇంత పెద్ద మొత్తంలో జరుగుతున్నటువంటి రికార్డు మీరు సృష్టించబోతా ఉన్నారు. ఈ ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడే ఇంతకుముందు ఇక్కడ చదువుకున్న పిల్లలు మాట్లాడారు, మాకు వసతులు కావాలి, డ్రైనేజ్ సరిగా లేదు, మాకు క్లాస్ రూమ్ పడుకోవడానికి కూడా కొంచెం ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి పిల్లలు చెప్పారు. కొంతమంది పేరెంట్స్ కూడా ఇవి డ్రైనేజ్ క్లీన్ చేయాలి, సౌకర్యాలు కల్పించని చెప్పారు. ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చేదానికి ఒక చక్కని అవకాశం. దీంతో పాటు ప్రభుత్వం మనకి ఏం చేస్తా ఉంది, మనం చదువుల ఉపయోగం ఏంటనేది కూడా మనం ఇక్కడ చర్చించుకోవడం అవసరం ఉంది. ఇప్పుడు చూస్తే ఇద్దరు పిల్లలు వచ్చారు. ఒక అమ్మాయి అయితే నలుగురు ఆడపిల్లలు ఉన్నారు ఒక ఇంట్లో, ఇంకొక అమ్మాయి దగ్గర ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు. వాళ్ళు చెప్పిందని చూస్తే నలుగురు పిల్లలు చదువుకుంటున్నారు. నిజంగా మనస్ఫూర్తిగా ఆ పిల్లల తల్లిదండ్రుల్ని అభినందిస్తున్నా. వాళ్ళే కాదు, ఇక్కడ కూడా మిగిలిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆడపిల్లలు, ఒక అమ్మాయి చెప్పింది కొత్త పెద్ద గుండె వాళ్ళ అమ్మాయి, ఆడపిల్లలు చదవద్దులే అనేటువంటి సందర్భాలు ఉన్నాయి. డిఓ గారు, మీరు tracking is important. Tenth class అయిపోయిన తర్వాత కావచ్చు, టెన్త్ క్లాస్ బిఫోర్ గా కావచ్చు, ఎక్కడైతే పిల్లలు మానేస్తున్నారో, ఎంతమంది పిల్లలు స్కూల్లో లాస్ట్ ఇయర్ అడ్మిషన్స్ తగ్గినాయి, డ్రాప్ అవుట్స్ ఎన్ని ఉన్నాయి, అలా రీజన్స్ తీసుకోండి. ఇక్కడ మన దగ్గర ఉన్న వివిధ యాజమాన్యాలు ఉన్నాయి, సోషల్ వెల్ఫేర్, బీసీ వెల్ఫేర్, అదేవిధంగా education department, K G B V, model schools ఉన్నాయి. రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్ ఇచ్చేదానికి ఎటువంటి హెసిటేషన్స్ లేదు. మన లక్ష్యం పిల్లలందరూ కూడా చదువుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళ ప్రయోజనాలు తీర్చాల్సిన బాధ్యత అధికారులుగా మీ మీద, ప్రజాప్రతినిధులుగా మా మీద, అందరి మీద ఉందనే విషయాన్ని గమనించుకోండి. ఇప్పుడు టెన్త్ అయిన తర్వాత ఆ స్కూల్ హెడ్ మాస్టర్ చెప్పాలండి, ఈ పిల్లలు ఎక్కడ మేము మిస్ అయ్యారు, ఎక్కడ చేరారు, ఒకవేళ ఫెయిల్ అయితే వాళ్ళ చేత ఎగ్జామ్ రాయించి పాస్ చేయించాల్సిన బాధ్యత కూడా కన్సర్న్ హెచ్ఎంస్ మీద ఉంటుంది. అదేవిధంగా ఇంటర్మీడియట్ లో కూడా ఆ పిల్లల యొక్క ఎక్కడున్నారు ఏంటి అనేది ఫాలోఅప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు ప్రభుత్వం అన్ని రంగాల్లో విద్యార్థులకి సౌకర్యం చేస్తా ఉంది. పిల్లలు యూనిఫామ్ బాగుందా?
నమస్తే పిల్లలు. ఏంటి పిల్లలు బాగున్నారా? కూర్చుంటారా? ఏంటంతా ఎయిత్ క్లాస్ అందరూ బాగా చదువుకుంటున్నారా? ఓకే, ఈరోజు మనందరం కూడా మీ సోషల్ సైన్స్ అంతా కూడా మీకు ఒక అవగాహన ఉంది, అవునా కాదా? మీ టీచర్ బాగా చెప్తున్నాడా?
ఓకే, ఈ సంవత్సరం మీరంతా కూడా ఎనిమిదవ తరగతిలో సోషల్ సైన్స్ చదువుకుంటున్నారు. ఇప్పుడు మనం ఈరోజు ఒక పని చేద్దాం. సిద్ధంగా ఉన్నారా? అందరూ అటెన్షన్లో ఉన్నారా? వేరే ఎక్కడ ఆలోచనలు ఉన్నాయా? మళ్ళా నేను అడిగి చెప్పగలుగుతారా? నేను చెప్పింది యాజ్ it is మీరు చెప్పాలి, సరేనా? సిద్ధమేనా? ఓకే, మొదటి టాపిక్. ఎవరన్నా హోంవర్క్ చేసుకొని వచ్చారా? చదువుకున్నారా? చదువుకున్నారా ఈ సబ్జెక్టు? అయితే నేను బ్రీఫ్గా చెప్తాను. చెప్పిన తర్వాత మీరు ఏదైనా అడిగితే సమాధానం కూడా చెప్పాలి, చెప్తారు కదా? ఓకే, మొదటి సబ్జెక్ట్ వచ్చి మనకు వనరులు. వనరుల గురించి మనకు ఒక చిన్న కథ. మోనా రాజు తమ ఇంటిని శుభ్రపరుస్తూ వాళ్ళ తల్లితో గడుపుతూ ఉంటారు. అప్పుడు ఈ బట్టలు, పాత్రలు, ఆహార ధాన్యాలు, దువ్వెనలు, తేనె సీసా, పుస్తకాలు చూడండి, వీటిలో ప్రతి ఒక్క దానికి ఉపయోగం ఉంటుంది అనింది. ఎవరు? మోనా చెప్పింది. అందుకే అవి ముఖ్యమైనవి, ఇవి అన్ని కూడా వనరులు అని ఎవరు చెప్పారు? అది అయిన తర్వాత వనరులు అంటే ఏంటి అని రాజు వాళ్ళ అమ్మని అడిగాడు. అడిగినప్పుడు అమ్మ వాళ్ళ అమ్మ చెప్పింది ఏం చెప్పిందంటే, మన అవసరాలు సంతృప్తి పరచడానికి ఉపయోగపడేది ఏదైనా సరే అది ఏమంటారు? వనరులు అంటారు. మీ చుట్టూ ఒకసారి పరిశీలిస్తే అనేక వనరులు మీరు గమనించవచ్చు. తాగేదానికి ఏం కావాలంటాం? తాగినప్పుడు దాహం వేసింది, ఏం చేస్తారు మీరు? వాటర్ తాగుతారు. తాగినప్పుడు దాన్ని ఏమంటారు? అదే సమయంలో మీ పాఠశాల అయిపోయింది, ఇంటికి పోవాలి. దేంట్లో పోతారు మీరు? బస్సులో పోతారు. దాన్ని ఏమంటాం? వనరులు అంటాం. అదే సమయంలో మీరు చదివే పాఠ్య పుస్తకాలు, దాన్ని ఏమంటారు? ఎందుకు వనరు అంటున్నారు? ఉపయోగపడుతుంది కాబట్టి. మీ నాన్న ఇంటికి పోతానే మీకేదో తిని తినుబండారం ఇస్తాడు, దాన్ని తాజా కూరగాయలతో కూడా తయారు చేస్తాడు.